సంతానం లేకుండా ఇబ్బంది పడే స్త్రీలకి నేను ఇప్పుడు చెప్పే పరిష్కార మార్గం చాలా ఉపయోగపడుతుంది. ఒక పగడాల మాలను తీసుకొని మన ఇంట్లో ఉన్న అమ్మవారి పాదాల చెంత ఆ పగడాల మాలను ఉంచి అమ్మవారికి భక్తితో పూజ చేసుకోవాలి. పూజ చేసుకున్న అనంతరం ఆ పగడాల మాలను మెడలో ధరించి ఇరవై ఒక్క రోజుల పాటు నియమ నిష్టలు పాటిస్తూ అమ్మవారిని పూజించుకోవాలి. అలా అమ్మవారిని పూజించుకుంటూ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించిన పదార్థాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా ఇరవై ఒక్క రోజులు నియమనిష్టలతో అమ్మవారిని పూజించుకోవటం వల్ల సత్సంతానం కలుగుతుంది. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే నా వీడియోని మీరందరూ లైక్ చేయండి. మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్ అందరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. యూట్యూబ్లో Raadha Manohari వ్లాగ్స్ అని యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్లో నా ఐడిని మీరందరూ ఫాలో చేయండి. ఇంకా మంచి మంచి విషయాలతో మీ ముందుకు వస్తాను. Bye friends. సంతానం లేకుండా ఇబ్బంది పడే స్త్రీలకి నేను ఇప్పుడు చెప్పే పరిష్కార మార్గం చాలా ఉపయోగ.